సింధూర అయితే అక్కడ చంటిపై చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూర వెనక తిరుగుతూ అమ్మాయి గారు ఏమైంది అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే సింధూర చంటితో మాట్లాడకుండా అక్కడ ఉన్న ఒక బిందెని తీసుకొని ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నీకు అంత పొగరు, అందంగా ఉన్నావని నీకు అంత పొగరా, అయినా ఆ చూపేంటి అని చెప్పి బిందెని తిడుతూ చంటిని తిడుతున్నట్టుగా తిడుతూ ఉంటుంది. ఇదంతా చూసి చంటి అయితే ఒక్కసారిగా ఏంటి అమ్మాయి గారు ఎలా మారిపోయారని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అంతలో అక్కడ ఉన్న సింధూర అయితే కల్లాపు జల్లుతూ ఉంటుంది. జల్లుతూ ఉండగా అమ్మాయి గారు ఏంటి అమ్మాయి గారు అని చెప్పి అంటే నేనంటే నీకు ఎందుకు అంత అలుసు అని చెప్పి అక్కడ ఉన్న చెంబు తీసుకొని చంటి మీద విసిరేస్తుంది. ఇంతలో చెంచలమ్మ కేశవ అలా వెళ్తూ ఉంటే విజయమ్మ వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి చెంచలమ్మ, నీ తీర్పు తప్పుడు తీర్పు అయింది, నీ నడక కూడా తప్పుడు నడక అవుతుంది. ఎందుకంటే నువ్వు తప్పుతోవ పడుతున్నావు. నీ తప్పుతోవ వెనుక ఉన్న రహస్యం ఏంటో నేను చెప్పనా? నువ్వు ముందు ముందు తప్పుగా ప్రవర్తిస్తావు, తప్పుగా ఉంటావు. అందుకే నువ్వు తప్పుగా తీర్పు ఇచ్చావు. నీ తీర్పు తప్పు అయింది కాబట్టి నువ్వు కూడా తప్పుడు మనిషివే అవుతావు. చూస్తూ ఉండు, ఎలాగైనా సరే నేను అన్న మాటే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చెంచలమ్మ కేశవ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడే ఉన్న చంచలమ్మ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో విజయమ్మ అయితే ఇంకా ఇంకా చంచలమ్మని అంటూ ఉంటుంది. Please subscribe.